వేములవాడ రూరల్ మండలం మర్రిపల్లి కేజీబీవీ పాఠశాలలో Vemulawada rural CI Srinivas, SI Maruthi ఆధ్వర్యంలో నషాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా సోమవారం విద్యార్థులతో ప్రత్యేకమైన ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా సిఐ శ్రీనివాస్ మాట్లాడుతూ ఏ దేశానికైనా యువతే శక్తి అని, సమాజం దేశ అభివృద్ధిలో యువత ముఖ్య పాత్ర పోషిస్తుంది అన్నారు. మాదక ద్రవ్య రహిత భారత ప్రచారంలో గరిష్ట సంఖ్యలో యువత చేరడం చాలా ముఖ్యమన్నారు. నషాముక్త్ భారత్ అభియాన్ కింద ఐక్యమై ప్రతిజ్ఞ తీసుకుందామని, సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్యరహితంగా అవుతామని ప్రతిజ్ఞ చేశారు. మార్పు మనతోనే ప్రారంభం కావాలని, మనమందరం కలిసి మన రాజన్న సిరిసిల్ల జిల్లాను మాదక ద్రవ్యాల రహితంగా మార్చేందుకు గట్టి నిర్ణయం తీసుకుందామన్నారు. నా దేశాన్ని మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను చేయగలిగినదంతా చేస్తానని ప్రతిజ్ఞ చేశారు.
మన గ్రామంలో అంతా మన గ్రామాల వరకు వచ్చి మన స్టేటస్ కి ప్రాధాన్యం ఇస్తున్నాం. మనం జస్ట్ మనం చూసి ఎంజాయ్ చేసడం పక్కకు పెట్టేసి జస్ట్ ఫోటో దిగినామా, దాన్ని వాట్సాప్ లో పెట్టినామా, కామెంట్స్ వచ్చినాయా, లేదంటే ఇన్స్టాగ్రామ్ లో పెట్టినామా, కామెంట్స్ వచ్చినాయా, ఇదే అంటే మన మానసిక స్థితి అనేది వేరే విషయాల మీదకి ఎక్కువ ఫోకస్ అవుతున్నది. మీరు మీ ఏజ్ లో చదువుకోవడం, ఐపీఎస్ మేడం గారు వచ్చారు, మీలో చదువుకున్న వాళ్ళు మేడం, మీ అందరికీ స్ఫూర్తి. ఒకసారి తీసుకొస్తా, ఒక కార్యక్రమం తీసుకొస్తా ఇక్కడికి. ఐపీఎస్ మేడం గారు వస్తా అని చెప్పింది, వీళ్ళు చూసుకుని
సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మాదక ద్రవ్య రహిత భారత్ దేశం యొక్క ఈ సవాల్ను స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త్ భారత్ అభియాన్ క్రింద ఐక్యమై సమాజం, కుటుంబం
ఇవ్వవచ్చు. మీరంతా డ్రగ్ మీరు తీసుకుంటారని కాదు, కానీ అవతల వాళ్ళు మీరు ఉంటాయి కాబట్టి ఏ ఏ సందర్భాల్లో గురి చేస్తారు, ఎట్లా గురి చేస్తారని మీరు తెలుసుకొని ఉండాలి, అవగాహన కలిగి ఉండాలి పూర్తిగా. అపరిచితులు ఏది తినుబండరాలు ఏది ఇచ్చినా కూడా, కూల్ డ్రింక్ ఇచ్చినా, చాక్లెట్ ఇచ్చినా, ఏది ఇచ్చినా కూడా మీకు తెలియని వాళ్ళు ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. అది తెలియకుండానే మీ కుటుంబ సభ్యులతోని విహార
నా దేశాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను చేయగలిగిందా చేస్తానని భరోసా తాగకుండా చేస్తాం. ఎందుకంటే దీనివల్ల యథాపాటు కుటుంబాలు కుటుంబాలు రోడ్డు మీదకి వస్తున్నాయి, అందరూ ఆత్మహత్య చేసుకుంటున్నారు, లేకుంటే డబ్బుల కోసం తల్లిదండ్రులు హింసిస్తున్నారు కొడుకులు.
వాళ్ళని కొడుతుండ్రు, చంపుతారు. ఒక్కోసారి పేపర్లో చూస్తుంటారు మీరు. ఈ మాదక ద్రవ్యాలు ఎట్లా విచ్చలవిడి ఇంతమంది పట్టణాల్లో ఉండే రేవు పార్టీలు అని చెప్పి అవన్నీ ఇవన్నీ మన సినిమా హీరోయిన్లు తాగుతుండ్రు. హీరో పేపర్ చూస్తుంటారు కదా, వస్తున్నాయి పేపర్కి వస్తున్నాయి హీరోయిన్లు తాగినట్టు అటువంటిది అన్నట్టు. ఇప్పుడు అది పట్టణాలకి వెళ్ళి ఇప్పుడు మనకు మన ఊళ్ళోకి వచ్చింది, ఇప్పుడు పల్లెల్లోకి వచ్చింది. కాబట్టి మన గంజాయి అనేది బాగున్నది. ఇప్పుడు ఈ గంజాయి ఎవరు తాగకుండా చూడండి మీరు. ఏదైనా ఉంటే 100కు ఫోన్ చేయాలి మీరు. ఓకేనా? చేస్తారు కదా? Okay, bye.
మీరంతా ప్రైవసీ అంటే మీ ఫోటోలు మీరు మాత్రమే చూసేలాగా ఉండాలి. అదంతా పబ్లిక్ డొమైన్లో పెట్టద్దు. మనం ఆన్లైన్లో ఆ ఒక్క రీల్ మీరు ఒక రీల్ చేసి వదిలేయండి, అది ఎల్లకాలం ఇంటర్నెట్లో ఉంటుంది, ఎవరికైనా అవైలబుల్గా ఉంటుంది. దాన్ని వాళ్ళు పేరడీగా కామెడీగా మార్చి దాన్ని రకరకాలుగా యూజ్ చేయవచ్చు. అందుకని మీరు ఏదైనా వీడియో ఫోటో అప్లోడ్ చేసేటప్పుడు జాగ్రత్త చూసుకోండి. మీ ప్రొఫైల్ పిక్ పెట్టుకునేటప్పుడు కూడా దానికి సెక్యూరిటీ కోడ్ ఉన్నది, స్క్రీన్ షాట్ తీయకుండా కూడా మీకు ప్రొటెక్షన్ ఫేస్బుక్లో ఉన్నది, ఇన్స్టాగ్రామ్లో ఉన్నది, వాట్సాప్లో కూడా ఉన్నది. మీరు అట్లా యూజ్ చేసుకోండి. యూజ్ చేయదలుచుకుంటే. కానీ ఎట్లా పడితే అట్లా అంగట్లో సరుకులాగా మీ మొత్తం ఎంటైర్ చిత్రాలన్నీ వాట్సాప్లో ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోకండి. అది ఎప్పటికున్నా చిన్నపిల్లలు మీరు కాలేజీకి వెళ్ళినాక మీకు ఆ ఇబ్బందులు తెలుస్తాయి. ఆ పోరాళ్ళు చిల్లర బఫింగ్ చేసి ఏదో రకరకాల ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మనం ప్రైవసీగా ఉండాలి. మిమ్మల్ని చూడాలంటే ఫిజికల్గా మీ ఎదురుగా వచ్చి చూడాలి, అంత అట్లా ఉండాలి. అంత ప్రైవసీగా ఉంటే మీరు సేఫ్గా ఉండగలుగుతారు. చేసి ఆ కార్యక్రమంలో భాగంలో మీ అన్ని స్కూల్స్, హై స్కూల్స్, కాలేజీలు తిరిగి మీతో ఒక ప్లెడ్జ్ అంటే ప్రతిజ్ఞ చేపిస్తున్నాం. యాత్రలకు వెళ్తుంటారు, లేదంటే స్కూల్ యాత్రలకు వెళ్తుంటారు. ఆ జర్నీ టైంలో కూడా ఎవరన్నా అపరిచితులు పరిచయమై ప్రసాదమను అదను, లేదంటే ఇది బాగా మీకు దాహం అలాంటి ఎవరు ఇచ్చినా మీ సొంత వాటర్ బాటిల్ కానీ తినేది ఉన్నా మీ సొంతం క్యారీ చేయాలి, మీరు కొనుక్కొని తీసుకోవాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అపరిచితులు ఇచ్చినవి తీసుకోవద్దు. ఎందుకంటే అంత విచ్చలవిడితనం పెరిగిపోయింది కాబట్టి మీరంతా ఎంత జాగ్రత్తగా ఉంటే మీరంత సేఫ్గా ఉంటారు. మిమ్మల్ని అందరినీ సెన్సిటైజ్ చేయడానికి అంటే మీకు ఒక స్పృహ తెప్పించడానికి ఈ కార్యక్రమం సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్నది. ఈరోజు ప్లెడ్జ్ చేపిస్తారు ఎస్ఐ గారు.